నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ఈరోజు విశేషం ఏమిటంటే ఆగస్టు 17వ తేదీ మరి గుత్తి మున్సిపాలిటీ కేంద్రంలోని ప్రత్యేక సబ్ జైల్లో మరి ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నారు. ఈ కార్యక్రమాన్ని గుత్తి స్పెషల్ సబ్ జైలర్ మరి నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ శిబిరం నందు ఉచితంగా GRBS, BP, ECG, 2D echo చేయబడతాయి. ఈ గుండె సంబంధమైనటువంటి వ్యాధులకు సంబంధించి మరి గుండె నొప్పి లేక ఛాతి నొప్పి, గుండె దడ, మరి ఆయాసము, కళ్ళు తిరగడము, గుండెల్లో మంట కలగడము, ఇటువంటి సూచనలు ఉన్నటువంటి వారందరూ కూడా ఈరోజు జిల్లా కేంద్రంలోని కిమ్స్ సవేరా హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని, వీటికి సంబంధించినటువంటి వాటికి అందరూ హాజరై చికిత్స పొందేందుకు సహకరించుకోవాలని చెప్పి ఈ మేరకు మేము కోరుతున్నాము. ఈరోజు ప్రత్యేక సబ్ జైలు గుత్తిలో మరి ఆగస్టు 17 ఈరోజు శనివారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 2 గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మరి సబ్ జైల్ అధికారి ఈ మేరకు ఒక ప్రకటనలో కోరుతున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ మరి గుండె జబ్బులు కానీ అటువంటి సూచనలు.